ఎప్పుడు ప్రపంచంలో మనం సుఖంగా ఉండాలంటే ఒకటే మార్గం అండి. ప్రపంచంతో మన అవసరాలు తగ్గిపోవాలి, మనతోనే ప్రపంచానికి అవసరాలు పెరగాలి, అప్పుడు సుఖంగా. మనం మన అవసరాలు ఎవరూ తీర్చాల్సిన పని ఉండకూడదు, మన పనులన్నీ మనమే చేసుకోవాలి. చేసుకోలేకపోతే తగ్గించేసుకో. అన్నం వండుకునే ఓపిక లేదు, ఇడ్లీలు తిని బతుకు, అరటిపళ్ళు తిని బతుకు, అంతే. నీకు వండుకునే ఓపిక లేదు కదా, ఇడ్లీలు తిను, అరటిపళ్ళు తిను, ఇంకోటి వండమని చెప్పక. నీకు వండుకునే ఓపిక లేకుండా వంట మనిషిని పెట్టావనుకో, వాళ్ళు ఏం చేస్తారు, పెంట మనిషి చేసేస్తారు మొత్తం అంతా, పోసేస్తుంది మొత్తం అంతా. అక్కడ మంచి టేస్ట్గా ఉండాలి కదా, టేస్ట్గా ఉండాలి కదా. వంట మనుషులు వంట చేస్తే ఎలా ఉంటుందంటే, డబ్బా నూనె ఉందనుకోండి, సగం నూనె గిన్నెలో పోస్తారు, సగం నూనె పొయ్యిలో పోస్తారు. ఇక్కడ గాడిపోయి కింద పొయ్యి ఉంటే గాడిపోయి ఉండేది వెనక, గ్యాస్ పొయ్యి కాదు, అది బాగా మండాలి, సగం నూనె కింద పోస్తారు. వాడు నూనె కాదు కదా, వాడు సొంతం కాదు కదా, అలాగే ఉంటుంది. అంటే మనం ఉంటే తినాలి, లేకపోతే ఏదో చేసుకోవాలి. ఇది పెంచేసుకుంటే లేకపోతే ఏమవుతుంది, ఈ ఇష్టాయిష్టాలు రాగస్వరూప పాశాఢ్య మనుషుల మీద కానీ, వస్తువుల మీద కానీ, పదార్థాల మీద కానీ, పరిస్థితుల మీద కానీ మనం పెంచుకున్న ఇష్టాలన్నీ మన మెడకి పాశాల్లా చుట్టుకుంటాయి. అదే రాగస్వరూప పాశాఢ్య. ఎంత గొప్ప విషయం అండి అది. నామంత అర్థం తెలిస్తే ఎంత బాగుపడతాం మనం. దీనికి 1000 మంది కలవడం, 1000 సార్లు పారాయణ, ఎందుకంటే అర్థం తెలుసుకోవాలి. కానీ
తప్పించుకుంటున్నాం సమస్యల నుంచి మిత్రమా, నేను నా పిల్లలుగా భావించి తప్పించుకోకండి, తట్టుకోండి, తట్టుకోవాలి సమస్యలను, తప్పించుకోవద్దు. అవే తప్పుకోవాలి మనకి. మీరు తట్టుకుని నిలబడితే సమస్య తప్పుకుంటుంది. మీరు తప్పించుకున్నారనుకోండి, మరింత భయపడితే మీ మనసులోంచి దాన్ని తప్పించగలరా? భౌతికంగా తప్పుకోగలరు, మనసులోంచి తప్పించలేరు. మీరు హిమాలయ పర్వతాల్లో చీమల దూరణ చిట్టడవులో, కాకుల దూరణ కారడవులో, కీకారణ్యంలో, కొండ గుహలో మూలకెళ్ళి 6 అడుగులు పొడుగు 3 అడుగులు వెడల్పు ఉన్న గుహలో దూరిన మీ సమస్య నిన్ను వెంటాడుతుంది. Because it is in your mind, not in the society. నీ మనసులో ఉంది, నీ మనసు నీతోనే ఉంది కదా. ఆ మనసును సంస్కరించుకోకుండా, ఆ మనసులో దానికి సమాధానం చెప్పుకోకుండా ఎక్కడికో పెడతాం, ఏదో చేస్తాం. గాలి మార్పు, ఎందుకు గాలి మార్పు ఏమిటి? గాలి ఎక్కడుంది? గాలి మనసు అంటే గాలి. ఎవరితోనో మాట్లాడితే, ఎవరి దగ్గర ఉంటే మాకు ఫలానా వారు కావాల్సిన వారు మాటలు వింటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. వినకపోయినా ఉండాలి, మా మాటలు వినవు, మాటలను నీలో నిక్షిప్తం చేసుకో, అక్కడి నుంచి మాటలు నీలోంచి రావాలి, అప్పుడు మనశ్శాంతిగా ఉంటావు.
తప్పించుకుంటున్నాం కేవలం ఏదో పై పడుకోవడం లేవడం కాదు ఇక్కడ. మనస్సు, యోగం అంటే ప్రధానంగా మనస్సు. ఏమన్నా అంటే హెల్త్, హెల్త్ అసలు హెల్త్ ఎందుకు ఆలోచించండి. హెల్త్ ఎందుకమ్మా? మనస్సు సుఖంగా లేనప్పుడు దేనికి హెల్త్? ఇక్కడ మనస్సు సుఖంగా ఉండడమే నిజమైన హెల్త్. శారీరకమైన ఆరోగ్యం ఆరోగ్యం కాదు. చాలా వరకు రోగాల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా చిన్న రోగం పెద్ద రోగం అన్నీ గమనించండి, మనస్సు చాలా మూలం. మానసికమైన ఇబ్బందుల వల్లే శారీరక రోగాలు వస్తాయి. షుగర్, బీపీ, రక్తపోటు, గుండెపోటు అన్నిటికీ మనస్సు ఆందోళన మూలమని వైద్యులు చెబుతున్నారా లేదా? షుగర్కి ఏమిటండి అంటే ఆందోళన ఎక్కువైతే పెరిగిపోయింది.
షుగర్ ఎక్కువ వచ్చేసింది, ఉత్పత్తి అయింది, ఇంకా నువ్వు తినద్దని చెప్పారు. ఇంకా ఇప్పటికే ఉందమ్మా ఇంకేందంటావు అన్నారు. ఆందోళన లేకపోతే అది ఉండేది కాదు. బీపీ అంతే, రక్తపోటు అంతే, గుండె రకరకాలంతే. దీనికి మానసిక ఆరోగ్యం ప్రధానం అని చెప్పారు లేదా? ఆ మనస్సును ఎలా కాపాడుకోవాలో యోగ ఆసనాల ద్వారా కాదు, మనోయోగం ద్వారా. కేవలం ఏదో పై పడుకోవడం లేవడం కాదు ఇక్కడ మనస్సు. యోగం అంటే ప్రధానం.
ఎదుటి మనిషి కళ్ళల్లో చూసే ఆనందం ఉందే, అది మనకి శాశ్వతమైన ఆశీర్వచనం, శాశ్వతమైన ఆశీర్వచనం. ఆ ఉపకారాలకి సిద్ధంగా ఉండండి. తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి అందరికీ అలా చేయాలంటే సహనం ఉండాలి ముఖ్యంగా. ఆ సహనం నేర్చుకోవాలంటే ఒక్క మాట చెబుతా. వెనక పురాణాలు ఉన్న కౌశికుడు అని ఒక విద్వాంసుల కుమారుడు ఉండేవాడు, ఒక బ్రాహ్మణుల కుమారుడు ఉండేవాడు. బాగా వేదాలు శాస్త్రాలు చదువుకున్నాడు. పర్యటన చేస్తూ ఓ చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుని ఆయనకు వచ్చిన వేదం ఏదో వల్ల వేస్తున్నాడు. సైవాత్మా బ్రహ్మ విజ్ఞానమయ మనోమయ ప్రాణమయ చక్షుర్మయ శ్రోత్రమయ పృథివీమయ ఆపోమయ వాయుమయ వాయుమయ ఆకాశమయ తేజోమయ అతేజోమయ కామమయో అకామమయ క్రోధమయో అక్రోధమయ ధర్మమయో అధర్మమయ ఇదమ్మయో అదోమయ సర్వమయ తద్యదేతతు తద్యథాకారీ యథాచారీ తథా భవతి పాపకారీ పాపో భవతి సాధుకారీ సాధుర్భవతి
అని వేదం చదువుతున్నాడు. ఈలోపు పైన ఉండే ఓ పెట్ట రెట్టేసింది. ఆ రెట్ట పడింది. పడేసరి కోపం వచ్చేసింది. పైగా ఇతను చదువుతున్న ఉపనిషత్తుకు అర్థం ఏమిటో తెలుసా? సర్వము భగవంతుడే, కామం భగవంతు, కోరిక భగవంతుడే, కోరిక లేకపోవడం భగవంతుడే, క్రోధం భగవంతుడే, క్రోధం లేకపోవడం భగవంతుడే, అగ్ని తేజస్సు భగవంతుడే, చీకటి భగవంతుడే, అన్నీ భగవంతుడైనప్పటికీ అర్థం కాలేదు. కానీ ఆ పెట్ట భగవంతుడు కాదా? రెట్టేసేసారు. కోపం వచ్చి, నేనంత గొప్ప వంశంలో పుట్టాను, బాగా చదువుకున్నాను, మా గురువుగారు నన్ను మెచ్చుకునేవారు, నా మీద రెట్టేస్తావా అని ఇతను వేదశక్తిని తపశ్శక్తిని ఉపయోగించి ఆ పెట్టకేసి చూస్తే ఆశ్చర్యం, పెట్ట
గిలగిల కొట్టుకుని చచ్చిపోయింది.
ఇక్కడ ఇంకో విషయం చెబుతాను. ఇతను కోపంతో చూశాడు కదా, చేసింది తప్పు కదా, అదెందుకు చచ్చిపోవాలండి? నీ కోపం ఉన్నా సరే, ఏ దుర్వ్యసనాలు ఉన్నా సరే, భగవంతుని గురించి చేసిన తపస్సు ఎప్పుడు ఉపయోగిస్తుంది. తపస్సు అంటే ధ్యానం. ఒకే నామం మీద, ఒకే తేజస్సు మీద, ముఖ్యంగా ఈ కనుబొమల మధ్యలో ఉండే బిందువు మీద దృష్టి పెట్టి అలాగే ఉండగలిగితే దాన్ని తపస్సు అంటారు. ఆ తపశ్శక్తి ఏం చేస్తుందంటే ఒక్కోసారి శాపానుగ్రహ సామర్థ్యాన్ని ఇస్తుంది. మనం ఎవరినైనా తిట్టినా జరుగుతుంది, ఎవరికైనా వరం ఇచ్చినా జరుగుతుంది. ఆ శక్తి ఉంది. ఎందుకు వచ్చింది తెలుసా? బ్రహ్మచర్యం వల్ల వచ్చింది కౌశికుడికి తపస్సు. పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటించాడు. ఆ బ్రహ్మచర్య శక్తి అతని కంటిలో అగ్ని రూపంలోకి వచ్చి చూస్తే పిట్ట మాడిపోయింది. ఇంతవరకు అతను గొప్పవాడే, కానీ ఇప్పుడు చూడండి కదా, వెంటనే మనసులో మనం చూస్తే అదనమాట, పిట్ట మాడిపోయింది. కానీ వెంటనే జాలి కూడా వేసింది. ఏమిటో నా చదువు ఎందుక, పెట్ట చచ్చిపోయింది అన్యాయంగా, కాస్త సహనం ఉంటే సరిపోయేది కదా, పెట్ట రెట్టవేయకపోతే ఏం చేస్తుంది, పెట్ట రెట్టేస్తుంది కదా, నేను కొంచెం పక్కకి జరగాలి, చూసుకోవాలి, కూర్చోవాలి, కానీ నా తప్పు కానీ దాని తప్పే ఉంది.
అని అనుకున్నాడు కదా, ఆ మనస్సులో బాధపడుతున్నాడు పాపం. కోపంతో అది దగ్ధమైపోవడం నాకేదో గర్వం కలిగిస్తుంది, కానీ ఇంకెవరైనా నన్ను ఇలాగే కోపంతో చూస్తే నేను దగ్ధమైపోతాను కదా అని ఆందోళనతోనే ఊళ్ళో భిక్షాటనకి వెళ్ళాడు. ఊళ్ళో అక్కడ.